నిరీక్షణ ట్రెండ్స్ లైక్ చేయండి. నేను నిన్న కూడా చెప్పడం జరిగింది, మనం ప్రైస్ అనేది ఎక్కడ కనిపించొద్దండి. మనం మీషోలో అప్లోడ్ చేసినాం కూడా స్టిక్కర్లు కానీ, ప్రైస్ కానీ, మన ప్యాకింగ్ కవర్ మీద కానీ, మనం ఫోటోలో కానీ ఎక్కడ కూడా కోడ్ జస్ట్ ఇట్లా మనం బల్క్గా శారీస్ తెచ్చుకున్నప్పుడు దాని మీద కోడ్స్ వస్తాయి. ఆ కోడ్లు కానీ ఇవి కానీ దాని మీద ఉండొద్దు, ప్లెయిన్గా ఉండాలి, అది ముఖ్యం. సో మనం కలిసి చేద్దాం ఒకసారి. సిస్టర్ నేను చెప్పాను, ఒకసారి నా లైవ్లో చేయండి, నేను మిమ్మల్ని జనాలకు పరిచయం చేస్తాను. అలాగే మీ లైవ్లోకి నేను కూడా వస్తాను. వచ్చి మీరు ఒక్కళ్ళే మాట్లాడుకోనే ఇబ్బంది లేకుండా నేను కూడా ఉంటే మీకు ఏదో ఒక టాపిక్ అందిస్తూ ఉంటాను, దాంతో మీరు మాట్లాడవచ్చు. మనం లైవ్ చేసేటప్పుడు దయ్యాల్లా ఏదో పని చేసుకుంటూ, మిషన్ కుట్టుకుంటూ, లేదా బ్లౌజ్ కటింగ్ చేసుకుంటూ ఇవి చేసుకోకుండా జనాలతో అట్రాక్ట్ అవ్వాలి, జనాలతో మాట్లాడగలగాలి. మనం 2 గంటలు లైవ్ చేస్తే 2 గంటలలో అట్లీస్ట్ 145 మినిట్స్ అయినా మనం మాట్లాడగలగాలి. ఆ మిగతా 15 నిమిషాలు ఎందుకు అంటే మనకు దమ్మొచ్చి, లేకపోతే ఏదైనా టాపిక్ మనం ఫోన్లో వెతుకుతుంటేనో, అలాంటి సమయాల్లో మనం కొంచెం సైలెంట్ అవ్వాలి. కానీ లేకుంటే జనాలతో మనం అట్రాక్ట్ అవుతూనే ఉండాలి, కాంటాక్ట్ అయ్యి మాట్లాడుతూనే ఉండాలి. అన్న మీ ఛానల్ని 2 డేస్ నుంచి చూస్తున్నాను. అంటే మీ ఒక్కరి కోసం నేను చెప్పట్లేదు సిస్టర్, నేను వేరే వాళ్ళ గురించి చెప్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే చాలామంది కూడా తెలియకుండా పెట్టేయడం జరుగుతుంది. వాళ్ళు అలా పెట్టేయడం వల్ల వాళ్ళు తెలిసి తెలియని విధంగా పెట్టేయడం జరుగుతుంది. వాళ్ళు లేడీస్ అవ్వడం వల్ల జనాల్లో అట్రాక్ట్ అయిపోయి వాళ్ళ వీడియోస్ అయితే వెళ్ళడం జరిగింది. సో నేను బాయ్స్ మగవాళ్ళ వీడియోస్ అయితే మీకు తెలిసిందే, సోషల్ మీడియాలో అమ్మాయి కనపడితే లైక్ కొట్టేవాళ్ళు, అబ్బాయి కనపడితే ఒక సెకండ్ అయినా ఆగకుండా స్క్రోల్ చేసేస్తారు. సిస్టర్ అది చాలా ఖర్చుతో కూడుకున్న పని, మీరు యాడ్స్ జోలికి వెళ్ళకండి. ఏమైనా ఫ్రీ యాడ్స్ ఆప్షన్ వచ్చినప్పుడు క్లిక్ చేసుకోండి, కానీ మీరు యాడ్స్ జోలికి వెళ్తే చాలా కష్టం అనుభవించాల్సి ఉంటుంది, చెప్తున్నాను. మీలాగే ఒక సిస్టర్ 20 అప్లోడ్ చేసింది, వాళ్ళ బ్యాంక్లో అమౌంట్ పడే సమయానికి ఆమె ఏదో చిన్న మిస్టేక్ చేసింది. మిస్టేక్ చేయడం వల్ల 4000 కట్ అయిపోయినాయి.
వాళ్ళు పెట్టిన సారీస్ డబ్బులన్నీ అటే వెళ్ళిపోయాయి. అలాగే ఇంకా -1700 చూపించింది. సో అర్జెంటుగా దాన్ని మంత్లీ మంత్లీ ఆన్ అవ్వకుండా నేనైతే దాన్ని కట్ చేశాను వాళ్ళతో మాట్లాడి. సో నేను మీ ఒక్కరి గురించి చెప్పట్లేదు, నా వీడియోస్ చూస్తున్న చాలామంది గురించి నేను మాట్లాడుతున్నాను. కొన్ని నీళ్ళు తేపో, తెచ్చినాక ఇస్తా, నువ్వు అటే పోతావు.
తెత్తాయి. ఫోన్.
పని ఉంది, ఒక్క నిమిషం ఇస్తాను, నీళ్ళు తేపో, ఇస్తా పో.
అబ్బా.
పో డాడీ, నేను ఇస్తా, కొన్ని నీళ్ళు తేపో. ఇక దమ్మొస్తుంది, దగ్గొస్తుంది, కొన్ని నీళ్ళు తేపో డాడీ.
అమ్మా, మమ్మీ మమ్మీ మమ్మీ, ఎంత?
పో పో, ఎంతనో నువ్వు పో.
3 మెంబర్సా?
ఏ ఉంటుంది, వస్తుంది మళ్ళీ మనకి. ఇవాళ సండే కదా.
12 లైక్స్.
సో ఇంకా ఏమైనా డౌట్ ఉంటే అడగండి. మీషోలో నేను అంటే యూట్యూబ్లో లైవ్ చేయడం ఎందుకు అంటే జనాలతో అట్రాక్ట్ అవ్వాలని. మన దగ్గర ఏదో ఒక కంటెంట్ ఉండాలి. సిస్టర్ ఉన్నారా వెళ్ళిపోయారా? ఋతు టైలర్స్ అండ్ వ్లాగ్స్, మనం ఒక లైవ్ చేద్దాం, ఏమంటారు చెప్పండి. మీ నాలెడ్జ్ అంతా జనాలకు చెప్పొచ్చు. నేను మధ్య మధ్యలో మీకు హింట్స్ ఇస్తుంటాను టాపిక్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలని. అదే చెప్తున్నాను, మనం ఒక లైవ్ చేద్దాం నా ఛానల్లో. చేద్దామా ఇప్పుడు? సండే కదా సిస్టర్, ఏముంది ఈరోజు చాలా టాపిక్స్ మాట్లాడవచ్చు.